ఉత్తరప్రదేశ్లో ఓ వింత ఘటనను చూసి అంతా షాక్ అయ్యారు. ఓ ఇద్దరు వ్యక్తులు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. అలాగే వీరు తమ పొలాలలో వ్యవసాయం చేసేవారు. వ్యవసాయ పనుల నిమిత్తం ఒక వ్యక్తి తన స్నేహితుడి వద్ద నుంచి 50,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. పంటను అమ్మి ఆ డబ్బుతో అప్పు తీరుస్తానని మాటిచ్చాడు. కానీ తిరిగి చెల్లించకుండానే మరణించాడు. ఇది తెలుసుకున్న అతని స్నేహితుడు ఆగ్రహానికి లోనయ్యాడు. గ్రామంలోని శ్మశాన వాటికలో అంత్యక్రియలు జరుగుతున్నాయని తెలుసుకుని వెంటనే అక్కడికి చేరుకున్నాడు. అక్కడ తన స్నేహితుడి చితి కాలిపోతుండడం చూశాడు. పక్కనే మృతుడి భార్య, పిల్లలు చితికి దగ్గరగా నిలబడి ఉండడం కనిపించింది. ఆ పక్కనే ఓ కర్రను చేతికి అందుకున్న ఆ వ్యక్తి వెంటనే చితి దగ్గరకు వెళ్లి మండుతున్న చితిని కొట్టడం ప్రారంభించాడు. దీంతో చితిపై ఉన్న నిప్పురవ్వలు, కట్టెలు ఎగిరి చెల్లాచెదురుగా పడ్డాయి. ఈ ఘటన చూసిన వారంతా షాక్ అయ్యారు. కాలిపోతున్న తన స్నేహితుడి చితిని కర్రలతో కొట్టి ధ్వంసం చేశాడు. తన స్నేహితుడు 50,000 రూపాయలు అప్పుగా తీసుకుని తిరిగి చెల్లించకుండానే మరణించాడన్నది అతని ఆగ్రహం. అందుకే చితిని కర్రలతో కొట్టి ధ్వంసం చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అక్కడే ఉన్న ఒక యువకుడు ఈ తతంగాన్నంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. ఆ వ్యక్తి కర్రతో చితిని కొడుతూ అయ్యో నా డబ్బు తిరిగి ఇవ్వలేదు అని వాపోవడం వీడియోలో వినిపించింది. వీడియో చూసిన నెటిజన్లు అంత్యక్రియలు ప్రశాంతంగా జరగనీయకుండా ఎందుకు అడ్డుకున్నాడని కామెంట్స్ చేస్తున్నారు. కోపం ప్రదర్శించడానికి ఇది అనువైన వేదిక కాదని నెట్టింట చర్చించుకుంటున్నారు.